హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో కనుక చిన్న రేట్లో చూసినట్టయితే రేట్ అయితే తక్కువగా పోవడం అయితే జరిగింది. అందుకు కారణం వచ్చేసి మార్కెట్కి ఈరోజు అత్యధికంగా కాయలు రావడము, కాయలు డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఎక్స్పోర్ట్కి బండ్లు దొరకపోవడమే ఈరోజు రేటు పతనానికి కారణం అని చెప్పేసి అంటున్నారు. అందులో నిజమా అబద్ధం అయితే మనకైతే తెలియదు. వాళ్ళు చెప్పిండేదైతే ఇదే. ఎందుకు తగ్గించడం తగ్గించారు అంటే వాళ్ళు చెప్పిన కారణాలు అయితే ఇవే. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే ఈరోజు పదమూడు వందల టన్నులు చినీకాయలు అయితే వచ్చినాయి. స్టార్టింగ్ రేటు పదిహేడు వేలతోనే మొదలైంది. ఇక టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల వరకే టాప్ రేట్ అనేది పోవడం అనేది జరిగిందనమాట. ఈరోజు కూడా నిన్నటికంటే కూడా రేటు తగ్గించే వాళ్ళమైతే కాదు, కాకపోతే బండ్లో దొరకలేదు, అందుకనే తక్కువగా పడాల్సి వచ్చిందని అన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.